ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. జీరో ఎర్రర్ రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటు దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. అమరావతిలో మౌలిక వసతుల అభివృద్ది పనులు రెండేళ్లలో పూర్తి చేస్తామని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ అమెరికాలో వివిధ సంస్థల ప్రతినిధులతో చర్చలు జరిపారు. భారత్, దక్షిణాఫ్రికా జట్ల మధ్య తొలి టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ఈరోజు కటక్లోని బారాబతి స్టేడియం వేదికగా జరగనుంది. వార్తల వివరాలు. జీరో ఎర్రర్ రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటు దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. వెబ్ల్యాండ్లో ఏ మార్పు జరిగినా అది ఆన్లైన్లో శాశ్వతంగా నిక్షిప్తం అయ్యేలా వ్యవస్థను రూపొందిస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రెవెన్యూ శాఖపై అమరావతిలో ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ అవినీతి, అక్రమాలకు తావు లేకుండా పాస్పోర్ట్ కార్యాలయాల తరహాలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు తీసుకురావాలని ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశించారని తెలిపారు. భూ వివాదరహిత ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దేందుకు ప్రతి బుధవారం కలెక్టర్లు, సంయుక్త కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తామని మంత్రి పేర్కొంటూ,
గత సంవత్సరంన్నరలో ఈ రోజున దాదాపుగా ఏడు వేల ఆరు వందల గ్రామాల్లో రీసర్వే పూర్తి చేశాం. పగడ్బందీగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా వారికి మా అధికారిని అధికారులు ఉంటాం. అలాగే ఆన్లైన్ లో కూడా కంప్లైంట్స్ తీసుకోవడం అన్ని కూడా పరిష్కారం దిశగా ముందుకు ముందుకు వెళ్తా ఉన్నాం. అలాగే వివిధ రూరల్ ఏరియాస్ లో కూడా దాదాపుగా లక్ష డెబ్బై నాలుగు వేల రిజిస్ట్రేషన్ వెబ్లాండ్ లో ఆటోమేటేషన్ ద్వారా పేర్లు నమోదవడం జరిగింది. ఇవన్నీ ఒక మంచి పరిణామం.
ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. రాష్ట్రంలో పదకొండు ఔషధ నియంత్రణ పరిపాలన కార్యాలయాలను దృశ్య మాధ్యమ విధానం ద్వారా ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో పదకొండు కోట్ల రూపాయలతో ఔషధ నియంత్రణ పరిపాలన సహాయ సంచాలకుల కార్యాలయాల భవనాలు నిర్మించామని వెల్లడించారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ను నిర్మించేందుకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. దేశంలో సుపరిపాలనకు అటల్ బిహారీ వాజ్పేయి నాంది పలికారని, ఆయన తీసుకొచ్చిన పాలసీలు దేశాభివృద్ధికి మంచి పునాదిని వేశాయని తెలిపారు. అటల్ సందేశ్ మోదీ సుపరిపాలనా యాత్ర వాజ్పేయి స్ఫూర్తిని యువతలో నింపుతుందని మంత్రి పేర్కొంటూ.
దేశ సమగ్రత, సమైక్యత, సార్వభౌమాధికారానికి గతంలో నష్టం వాటిల్లినప్పుడు ఏ రకంగా నాయకత్వ లక్షణాలని అటల్ బిహారీ వాజ్పేయి గారు చూపించారు గుర్తు చేసుకుంటూ, తద్వారా అటువంటి నాయకత్వం మళ్లీ ఇవాళ కొనసాగుతుంది. ఆపరేషన్ సింధూర్ కానీ లేదా ప్రపంచవ్యాప్తంగా భారతీయులు పెరిగిన ఖ్యాతి గురించి కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ స్ఫూర్తిని మరింత ప్రజల్లోకి తీసుకెళ్లి వారు చేసిన సేవల్ని గుర్తించడమే కాకుండా ఆ స్ఫూర్తితో మళ్లీ మనం అందరం కలిసి ఒక వికసిత్ భారత్ నిర్మాణానికి, ఒక స్వర్ణాంధ్ర నిర్మాణానికి మళ్ళీ పునరంకితమయ్యే దిశగా కూడా యువతని, ప్రజల్ని చైతన్యం చేసే దిశగా ఈ యాత్ర సాగుతుంది.
రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అమెరికాలో వివిధ సంస్థల ప్రతినిధులతో భేటీలు నిర్వహించారు. ఓప్స్ ర్యాంప్ సీఈఓ వర్మతో సమావేశమయ్యారు. అమరావతిలో డిజైన్ అండ్ ఇన్నోవేషన్ అకాడమీ ఏర్పాటు చేయాలని కోరారు. ఆటోడెస్క్ చీఫ్ టెక్నాలజిస్ట్ దేవ్ పటేల్తోనూ భేటీ అయ్యారు. రాష్ట్రంలో యూఎస్ పెట్టుబడులకు సహకారం అందించాలన్నారు. San Francisco consulate general Srikar రెడ్డితో సమావేశమై ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలని కోరారు. జెడ్ స్కాలర్ సీఈఓ జే చౌదరితోనూ మంత్రి సమావేశమయ్యారు. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. Salesforce executive vice president రమేష్తో సమావేశమై అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ రీసెర్చ్ వింగ్ ఏర్పాటు చేయాలని కోరారు. జాతీయ హస్తకళల అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు న్యూఢిల్లీలో ప్రదానం చేశారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్కు చెందిన డి శివమ్మకు తోలుబొమ్మల విభాగంలో జాతీయ అవార్డు లభించింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి జాతీయ అవార్డును రాతి చెక్కడాల విభాగంలో బ్రహ్మానంద మహారాణా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి జాతీయ అవార్డును బొమ్మల విభాగంలో గోరస సంతోష్ కుమార్ అందుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాజధాని అమరావతిలో చేపట్టిన ప్రధాన మౌలిక వసతుల పనులు శరవేగంతో సాగుతున్నాయని రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతిలో జరుగుతున్న నిర్మాణ పనులను మంత్రి ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు కేటాయించిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు త్వరితగతిన జరుగుతున్నాయని అన్నారు. డ్రైనేజీలు, రోడ్లు, ఇతర సౌకర్యాలు రాబోయే రెండు సంవత్సరాల్లో పూర్తి అవుతాయని మంత్రి వెల్లడిస్తూ,
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ప్లాన్ చేసామో దానికి సంబంధించిన ట్రంక్ రోడ్ మూడు వందల యాభై కిలోమీటర్ల లెంత్, లేఅవుట్స్ రోడ్స్ దాదాపు one thousand five hundred kilometre roads. దీనికి సంబంధించి వర్క్స్ ఆల్మోస్ట్ అన్ని టెండర్లు అయిపోయినాయి, ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఏదైతే సీడాక్స్ రోడ్డు ఉందో సీడాక్స్ రోడ్డు ఒకటి మంగళగిరి రోడ్డు పైకి యాక్సెస్ ఇస్తున్నాం, అదేవిధంగా నేషనల్ హైవేకి ఇస్తున్నాం. మంగళగిరి రోడ్డుకు పోవటానికి జనవరి ఎండింగ్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈ రోజు.
స్వచ్ఛ భారత్ అభియాన్లో భాగంగా రాజమహేంద్రవరం అర్బన్ పరిధిలోని పది ప్రభుత్వ మున్సిపల్ పాఠశాలల్లో నీటి శుద్ది యంత్రాలను C G S T audit commissioner P Anand Kumar ఈరోజు ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ముప్పై లక్షల రూపాయల అంచనా వ్యయంతో పది అభివృద్ది పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టినట్టు కమిషనర్ తెలిపారు. తాగునీరు అందుబాటులో ఉండడం ద్వారా విద్యార్థుల్లో నీటి ద్వారా వ్యాపించే వ్యాధులను నివారించవచ్చని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఫ్రీ హోల్డ్లో ఉంచిన ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ఎనిమిది ఎకరాల అసైన్డ్ భూముల వివరాల పునః పరిశీలన చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రెవెన్యూ శాఖపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల కుల ధృవీకరణ పత్రాలను ఆధార్తో అనుసంధానం చేస్తున్నామని, ఈ ఆర్థిక సంవత్సరం స్టాంప్ రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా పదివేల నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం ఆర్జించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. తిరుపతి సాయినగర్ షిరిడి నూతన రైలును దృశ్య మాధ్యమం ద్వారా ఢిల్లీ నుంచి కేంద్ర జలశక్తి, రైల్వే శాఖ సహాయ మంత్రి వి సోమన్న ఈరోజు ప్రారంభించారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తిరుపతి రైల్వే స్టేషన్లో జెండా ఊపి రైలును లాంఛనంగా ప్రారంభించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో రాగల ఐదేళ్లలో లక్ష ఎకరాల్లో కాఫీ తోటలు పెంచేందుకు రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం మంజూరు చేసిందని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎంఎం నాయక్ తెలిపారు. ఈ రోజు జిల్లాలో పర్యటించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో తొలి ఆదివాసీల మ్యూజియం నిర్మాణం వచ్చే సంవత్సరం జనవరి పదిహేను నాటికి పూర్తి చేస్తామన్నారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ క్రికెట్ సిరీస్లో భాగంగా తొలి మ్యాచ్ ఈరోజు కటక్లోని బారాబతి స్టేడియం వేదికగా జరగనుంది. ఈ మ్యాచ్ రాత్రి ఏడు గంటలకు ప్రారంభం కానుంది. టెస్టు సిరీస్లో పరాజయం పొందిన భారత్ ఆ తరువాత జరిగిన వన్డే సిరీస్లో విజయం సాధించింది. గోదావరి డెల్టా ముంపు, నీటిపారుదల సమస్యలపై రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అమరావతిలో ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గోదావరి డెల్టా లైడార్ సర్వే కోసం పదమూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేశామని పేర్కొన్నారు. ధవళేశ్వరం బ్యారేజ్కు కొత్త గేట్లు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నూట యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించిందని తెలిపారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడున శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ నిర్వహించనున్నామని ఆ సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు.
రాజీ పడదగిన అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, మోటార్ వాహన ప్రమాదాల కేసులు, pre litigation, bank, chit fund కేసులు ఈ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చని అన్నారు. ఈ నెల పదమూడున జరిగే జాతీయ లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పదకొండవ అదనపు జిల్లా న్యాయమూర్తి షేక్ సికందర్ భాషా సూచించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జీరో ఎర్రర్ రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటు దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. అమరావతిలో మౌలిక వసతుల అభివృద్ది పనులు రెండేళ్లలో పూర్తి చేస్తామని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ అమెరికాలో వివిధ సంస్థల ప్రతినిధులతో చర్చలు జరిపారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య తొలి టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ఈ రోజు కటక్లోని బారాబతి స్టేడియం వేదికగా జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.